ఇది ఒక అమ్మాయి కథ కాదు, ఇది మన సమాజం సిగ్గుపడాల్సిన నిజం. పాపం రా అనలేదు, ప్రూఫ్ చూపించమన్నారు. అవమానం చంపేస్తుందన్న నిజం ఇంకా మనం నేర్చుకోలేదా? పీరియడ్స్ నేరం కాదు, అది జీవితం. కానీ మాటలతో చంపడం ఇదే నిజమైన క్రైమ్. బుక్స్ చదివించే కాలేజ్ మానవత్వం నేర్పలేకపోయింది. డిగ్రీలు ఇచ్చే సిస్టమ్ డిగ్నిటీని చంపేసింది. తలదించుకొని నిలబడింది ఆమె తప్పు చేసినందుకేం కాదు, ఆడపిల్లగా పుట్టినందుకే. ఇది ఒక అమ్మాయి కథ కాదు, ఇది మన సమాజం సిగ్గుపడాల్సిన నిజం. JusticeForVarshini కాదు, చేంజ్ ఫర్ ఎవ్రీ గర్ల్ కావాలి. పీరియడ్స్ బయాలజీ, అవమానం మర్డర్, నోరు మూసిన సిస్టమ్ ఒక ప్రాణాన్ని మూసేసింది. ఇది ప్రమాదం కాదు, మన మానవత్వం ఫెయిల్యూర్. ఇది మల్కాజిగిరి గవర్నమెంట్ కాలేజీలో 19 ఇయర్స్ అమ్మాయి వర్షిణి అనే ఇంటర్ విద్యార్థినికి జరిగింది.